నమస్తే అండి. ఈరోజైతే నేను చాక్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు. కాకపోతే కొంచెం టైం టేకెన్ అంతే. ఇలాగా మనం చూపిస్తున్నట్టు డార్క్ కాంపోనెంట్స్ మీకు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కనిపిస్తాయి, ఎక్కడైనా మాల్స్లోకైనా కనిపిస్తాయండి. దాంట్లో డార్క్ చాక్లెట్లు అయితే చాలా మంచిది. ఇలా డార్క్ కాంపోనెంట్ ఒకటి తీసేసుకొని మనకి ఏ మోల్డ్స్ కావాలో ఆ మోల్డ్స్ కూడా మనం కొని పెట్టుకోవచ్చు అండి. అది కూడా ఆన్లైన్లో చాలా వెరైటీ ఆఫ్ షేప్స్ అయితే కనిపిస్తాయి. సో నేను ఇలా పీస్ కట్ చేసేసుకున్నాక డబల్ బాయిలర్ అని పెట్టుకోవాలండి. కింద హీట్ వాటర్ పోసుకొని పైన ఏదైనా బౌల్ పెట్టుకొని దాన్ని డబల్ బాయిల్ చేసుకోవాలన్నమాట. కింద వాటర్ హీట్ అయినాక మనం చాక్లెట్ వేసేసుకుంటే chocolate within five to seven మినిట్స్లో మొత్తం మెల్ట్ అయిపోతుందండి. ఈ మెల్ట్ అయ్యే ప్రాసెస్లో దాన్ని అలా వదిలేసి మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అవి ఫ్రై చేసి పెట్టేసుకోవచ్చు పక్కన. సో నేను ఇలా కలుపుతూ ఉన్నాను. Coming to dark chocolate, dark chocolate అనేది అసలు చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలకి పిల్లలకే కాదు, ఇది పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. డైలీ ఒక డార్క్ చాక్లెట్ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. గూగుల్లో సెర్చ్ చేసుకోండి, గూగుల్ తల్లి మనని గూగుల్ తల్లిని అడిగితే చాలా చూపిస్తుంది. సో నేను ఇక్కడ walnut and sunflower seeds, pumpkin seeds pumpkin seeds వేసి చేస్తున్నా. వాల్నట్స్ కూడా చాలా బ్రెయిన్కి అయితే చాలా బూస్ట్ ఇస్తుంది కాబట్టి నేను వీళ్ళు ఎలాగో తినరు మనం ఇస్తే. సో ఇట్లా ఫ్రై చేసేసుకున్నానండి. వాల్నట్స్ ఫ్రై చేసేసుకుని ఇలా కింద బేస్లో వేసేస్తున్నాను. ఇలా బేస్ వేసుకోవటం వల్ల మనము అంటే చాక్లెట్ వేసుకున్నా కూడా పెట్టుకోవచ్చు, బట్ నేను ఇట్లా బేస్ వేసేసుకుని దీనిపైన చాక్లెట్ ఫిల్ చేసేస్తానమాట. ఇలా ప్రతి దాంట్లోనూ మనము డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో చూస్తే షేప్స్ అనేవి చాలా వెరైటీ ఆఫ్ షేప్స్ ఉంటాయి. నా దగ్గర ఉండాలి కొన్ని, మా పిల్లలు అయితే పోగొట్టేశారు, అవి కనిపించట్లేదు. సో నా దగ్గర ఉన్న ఈ టూ షేప్స్తో అయితే నేను చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఇవే కాదండి, బాదము బాదము పల్లీలు, జీడిపప్పులు ప్రతిదీ ఇలా వేసేసుకోవచ్చు. కాకపోతే వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు అండి. పెద్ద మోల్డ్స్ దొరికితే పెద్దగా అవన్నీ యాజ్ it ఈస్గా పెట్టేసి వేసేయచ్చు. చూడండి ఇక్కడ నేను చాక్లెట్ అయితే ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. చూడండి ఎంత థిక్గా ఉందో డార్క్ చాక్లెట్. ఇది చాలా హెల్తీ బెనిఫిట్స్ అండి. పిల్లలు అయితే ఇంకా ఎంజాయ్ చేస్తూ తింటారు. బయట చాక్లెట్స్ కన్నా ఇంట్లో ఫ్రెష్గా చేసేసి వాళ్ళకి ఇవ్వడంతో పాటు హెల్త్కి హెల్త్, ఇంకా ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ ఉంటుంది. వాళ్ళు రోజు, మా పిల్లలైతే రోజు చాక్లెట్స్ అడుగుతారు. సో ఇంకా ఇట్లా న్యూట్రిషన్ డే వచ్చింది కాబట్టి నేను ఇలా వాళ్ళకి చాక్లెట్ చేసి పెట్టేశాను. చూడండి ఇలా ఫిల్ చేసేసుకోవటమే. నేను అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనం డార్క్ చాక్లెట్ని ఇలా స్పూన్తో, అది వేడిగా ఉంటుంది, ఏమన్నా అవుతుందా అన్న ఫీలింగ్ వద్దండి, అది సిలికాన్ కాబట్టి ఏమీ కాదు. సో మనం ఒక్కొక్కటి ఇలా ఫిల్ చేసేసుకుంటూ బ్లాక్స్లో వెళ్ళిపోతూ ఉండాలి.
అన్నీ ఫిల్ చేసేసుకున్నాక మనం ట్యాప్ చేయాలండి, ఎందుకంటే ఎక్కడైనా ఎయిర్ ఉంటే అది కవర్ అయిపోతుంది. నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం అట్లా పడింది. ఆఫ్టర్ చూడండి మంచిగా ఇట్లా అయిపోయింది. చూడండి ఇలా ట్యాప్ చేసేసి మనం పైన ఇంకేమైనా కావాలనుకుంటే మీరు పైనుంచి కూడా సీడ్స్ వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని పైనుంచి కూడా సీడ్స్ వేస్తున్నాను. ఇలా మా పిల్లలు నా చిన్న బాబు కూడా నేను వేస్తానని చెప్పి వేసేస్తున్నాడు. బట్ ఈ చాక్లెట్స్ చేసేటప్పుడు కానీ మనం ఏ ఫుడ్ చేసినప్పుడు కానీ కొంచెం పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. చేయి కాలిద్దని కానీ ఇట్లాంటివి కాదు, కాళ్ళ కొంచెం వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అంటే వాళ్ళు మనం ఏం చేస్తున్నామో వాళ్ళు రేపు స్కూల్లో ఏమైనా చెప్పాలన్నా చెప్తారు. సో మా చిన్నబాబు చాక్లెట్లు అంటే చాలా పిచ్చి. సో వాడికి చాక్లెట్ తెలుసు కాబట్టి చాక్లెట్ అంటాడు కాబట్టి కన్ఫామ్గా చాక్లెట్, డ్రై ఫ్రూట్స్ చాక్లెట్ అని చెప్పాలి. సో ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. చూడండి ఇలా ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టేశాను. పెట్టేసినాక దీన్ని జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంటే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. చూడండి ఎంత గట్టిగా అయిపోయినాయో చాక్లెట్లు అయితే గట్టిగా అయిపోయినాయి. ఇప్పుడు వాటిని మామూలులో నుంచి ఇలాగో ఇలా తీసేయడమే. చక్కగా ఇట్లా తీసేసుకుని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఎందుకంటే ఇది సమ్మర్ కాబట్టి చాక్లెట్స్ అనేవి మెత్తగా ఉంటాయి. సో అలా కాకుండా ఉండడానికి మనం ఒక కంటైనర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అట్లీస్ట్ చక్కగా రోజు ఒక చాక్లెట్ తీసుకుని, రోజు ఒక చాక్లెట్ కాదులేండి, మా పిల్లలైతే రోజు ఒక ఫైవ్ చాక్లెట్స్ తినేస్తారు. అది జస్ట్ టూ త్రీ డేస్లో కూడా రాదు. సో చూడండి ఎంత మంచిగా వచ్చేసినా కింద నుంచి ప్రెస్ చేస్తే అవి చాక్లెట్స్ అన్నీ మంచిగా వచ్చేస్తాయి. మా బుడ్డోడు కూడా నాకు హెల్ప్ చేసేస్తున్నాడు ఇక్కడ. సో వాటిని ఇట్లా
What is that? What is that? What is that? Pista laddu. Very good. Jay, what is that? Huh? Good. Sahasra, what is that?
Coconut
Huh?
coconut
Coconut dry fruits laddu. Okay, good. Mango rice. Prakhyat? Huh?
చూసారా?